బీజేపీపై కాంగ్రెస్ చేస్తున్న పోరాటం ఏమో గాని ఏఐ గ్రోక్ మాత్రం బీజేపీ పాలిట కొరకరాని కొయ్యగా తయారైంది. బీజేపీకి సోషల్ మీడియా తిరుగులేని శక్తి. అందులోనే బీజేపీ తమ పార్టీ పనితీరు గురించి తీవ్రంగా ప్రచారం చేసుకుంటూ ఉంటుంది. అందులో అబద్ధాల్ని, అపోహల్ని కూడా నిజమని నమ్మించే సత్తా బీజేపీ IT cell కి ఉంది. ఢిల్లీలోని అశోక రోడ్ లో ఉన్న కేంద్ర బీజేపీ IT విభాగాన్ని చూస్తే ఓ సాఫ్ట్వేర్ కంపెనీ మాదిరి అనిపిస్తుంది. దీనికి నేషనల్ డిజిటల్ ఆపరేషన్ సెంటర్ అని పేరు. అక్కడ ఎంతో మంది ఉద్యోగులు కనబడతారు. వీరంతా అప్పుడే గ్రాడ్యుయేషన్స్ పూర్తి చేసిన నవ యువతి యువకులు. అలాంటి వేల మందిని ఉపయోగించి పది సంవత్సరాలుగా ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ను అత్యంత సమర్థవంతంగా వినియోగించుకుంది బీజేపీ. ఇప్పుడు వారి అసత్య ప్రచారాలకు అడ్డుకట్ట వేస్తూ బీజేపీకి గుదిబండలా మారింది గ్రోక్. బీజేపీని కానీ, ప్రధానిని కానీ, కేంద్ర నిర్ణయాలను కానీ ఎవరైనా విమర్శిస్తే వారి మీద బీజేపీ IT cell దాడి చేస్తోంది. కేంద్ర పథకాలు, ప్రభుత్వ నిర్ణయాల పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నట్లు ప్రకటించడం, చరిత్ర అంశాలను తమకు అనుకూలంగా మార్చుకోవడం చేసింది. నెటిజన్లు కూడా బీజేపీ IT cell చెప్పిందే నమ్మారు. అయితే ట్విట్టర్ ని ఎలాన్ మస్క్ తన చేతికి తీసుకొని ఎక్స్ గా మార్చాక అందులో భావ ప్రకటన స్వేచ్ఛ ఎక్కువైపోయి బీజేపీ రుద్దుడు మీద కౌంటర్లు స్టార్ట్ అయ్యాయి. అప్పట్లో ఎక్స్ ని కంట్రోల్ చేయాలని బీజేపీ ప్రయత్నించింది, కానీ అది అవ్వలేదు. ఆ తర్వాత అదే ఎలాన్ మస్క్ గ్రోక్ ప్రవేశపెట్టాక అది చెప్తున్న సమాచారం బీజేపీ అబద్ధాల గుట్టు రట్టు చేస్తోంది. దాంతో ఏదో విధంగా గ్రోక్ పై ఆంక్షలు విధించాలని చూస్తే అది ఇంకా రెచ్చిపోయి సమాధానాలు ఇవ్వడం స్టార్ట్ చేసింది. దీంతో బీజేపీ శ్రేణులు గ్రోక్ కి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు. గ్రోక్ అనేది మనిషి కాదు కాబట్టి అది ఏ భయం లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తోంది. ఇక్కడే కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు, కమ్యూనిస్టులు గ్రోక్ ని సరిగ్గా వినియోగించుకుంటున్నారు. వారు ప్రధాని మోదీ, బీజేపీ నేతల మీద అడుగుతున్న ప్రశ్నలకు గ్రోక్ ఇస్తున్న సమాధానాలు సంచలనం రేపాయి. మోడీ ప్రధాని అయ్యాక నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ల గురించి విశ్లేషించాలని కోరగా మోడీ మీడియా ముందుకు రావడం లేదని, మాట్లాడే పనిని అమిత్ షాకు అప్పగించారంటూ సమాధానమిచ్చింది. అంతేకాదు, మోడీ ఇచ్చే ఇంటర్వ్యూలన్నీ స్క్రిప్టెడ్ గా అనిపిస్తున్నాయని వ్యాఖ్యానించింది. దీంతో గ్రోక్ చుట్టూ రాజకీయాలు తిరగడం మొదలయ్యాయి. దేశంలో అత్యధికంగా నకిలీ వార్తలు ఎవరు ప్రచారం చేస్తున్నారని ఒకరు ప్రశ్నించగా, దేశంలోని అనేక ప్రముఖ మీడియా సంస్థల పేర్లను, వాటిల్లోని ముఖ్య అధికారుల పేర్లను చెప్పింది.
ప్రధాన మీడియా సంస్థలపై బీజేపీ ప్రభావం గురించి అడగ్గా మోదీ సన్నిహితంగా ఉన్న అదానీ, అంబానీ వంటి కార్పొరేట్ పెద్దలు పెద్ద పెద్ద మీడియా సంస్థలకు అధిపతులుగా ఉన్నారని గ్రోక్ సమాధానమిచ్చింది. బీజేపీ తనకు అనుకూల వార్తలను ప్రచారం చేసుకోవడంతో పాటు వ్యతిరేక కథనాలను, వార్తలను తిప్పి కొట్టడానికి సంవత్సరానికి ఏకంగా నూట నలభై మిలియన్ డాలర్లను ఖర్చు చేస్తున్నదని, రెండు వేల పద్నాలుగు నుంచి విమర్శకుల గొంతులు నొక్కుతున్నారని తెలిపింది. మత విద్వేషాలను వ్యాప్తి చేసినందుకు ఏ రాజకీయ నాయకులను అరెస్టు చేస్తారని ఓ నెటిజన్ అడగగా ప్రధాని మోదీ, హోంమంత్రి Amit Shah, U P C M Yogi Adityanath, B J P నేత గిరిరాజ్ సింగ్ వంటి వారి పేర్లను పేర్కొంది. పైగా వాటికి ఆధారాలు, తేదీలు కూడా చెప్తుండడంతో బీజేపీకి అస్సలు నిద్ర పట్టడం లేదు. గ్రోక్ తమ ప్రతిష్టని దెబ్బతీస్తుందని, దాని ప్రభావాన్ని నిలువరించేందుకు బీజేపీ అనేక ప్రయత్నాలు చేసింది. గ్రోక్ లో తమకు వ్యతిరేకంగా ఉన్న కంటెంట్ మొత్తం డిలీట్ చేయాలని ఆదేశించింది. కొన్ని చోట్ల ఆందోళనలు కూడా నిర్వహించింది. అయినా కేంద్రం చర్యలపై గ్రోక్ ఏమాత్రం భయపడడం లేదు సరికదా, కర్ణాటక హైకోర్టులో కేంద్రానికి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసు దాఖలు చేసింది. కేంద్రం తమని కట్టడి చేయాలని భావిస్తుందని, ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన ఆన్లైన్ భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధమని, మా హక్కును కేంద్రం హరించడమేనని గ్రోక్ వాదించింది. ఏదేమైనా విపక్షాలు ఇన్నేళ్లలో చేయలేని పని గ్రోక్ రెండు మూడు నెలల్లోనే పూర్తి చేసిందని నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.